విషయం గురించి దేవుణ్ణి అడుగుతాం, కానీ దాని కోసం నువ్వు పొందుకోవడం కోసం నువ్వు ఈ విధంగా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని దేవుడు చెప్తా ఉన్నప్పుడు, మనల్ని దేవుడు ఆ పొందుకునే దానికి సిద్ధపరుస్తూ ఉన్నప్పుడు మనము ఆ యొక్క సమయంలో, ఆ యొక్క వేచి ఉండే సమయంలో మనం ఏం చేస్తాం? ఇంకా నాకు ఆశీర్వాదం రావట్లేదని దేవుడి నుంచి వెనుదిరిగిపోతాం. దేవుడు నిజంగా ఆ యొక్క ఆస్తిని అమ్మి అంటే నీ హృదయాన్ని ఆ ఆస్తి మీద లేకుండా పూర్తిగా నన్ను వెంబడించు. ఆ హృదయంలో ఆ యొక్క ధనాన్ని ఇచ్చిన దేవుణ్ణి ఉంచాలి, కానీ నువ్వు ఆ యొక్క ధనాన్ని ఉంచావు కాబట్టి ఆ హృదయంలో నన్ను ఉంచు, నాకు విలువివ్వు అని దేవుడు చెప్పినప్పుడు తనకి ధనము కావాలి, అన్నీ కావాలి, కానీ అడిగింది మాత్రం పొందుకోవాలి. ఆ యొక్క దేవుడికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో ఉంచుకొని కూడా మనం ప్రభా నాకు ప్రార్థిస్తుంది మనం పొందుకోలేకపోతున్నామని దేవుడి నుంచి మనం అనేక సార్లు దూరం అయిపోతాం.